హలో ఫ్రెండ్స్, నేను మీ గోల్డెన్ వంశీ, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది, మీరు జగనన్న కాలనీస్ మీద వీడియోస్ చేస్తుంటారు కదా, ఒకసారి జగన్ హౌస్ కూడా చూపించండి అని కామెంట్ చేశారు. సో నాకు నేను ఎప్పుడు అనుకోలేదు జగనన్న హౌస్ చూపిద్దామని, ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే మా అప్పుడు రీసెంట్గా ఇంతకుముందు సీఎం కాబట్టి అసలు మనకు అటు సైడ్ వెళ్ళడానికి పర్మిషన్ అనేది లేదు. సో ఇప్పుడు సీఎం కాదు కాబట్టి జస్ట్ ఎమ్మెల్యే ప్రతిపక్ష అధినేత కాబట్టి సో ఇప్పుడంతా వాళ్ళ హౌస్ లైన్లోకి వెళ్ళడానికి మనకైతే పర్మిషన్ ఇచ్చారని తెలిసింది. ఇప్పుడు దాకా జగన్ ఇచ్చిన స్థలాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు మాత్రమే మనం ఇప్పుడు దాకా చూపించాం. సరే, ఈ వీడియోలో జగన్ హౌస్ కూడా చూపిద్దామని అనిపించింది. సో అందుకే ఇప్పుడు నేను ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను. సో ఎవరు కూడా నెగిటివ్ కామెంట్స్ అనేది చేయమాకండి. మనం ఏ పార్టీకి కూడా, మనం వైసీపీ అయినా టీడీపీ అయినా ఎవరైనా కానీ మనకి ఒకటే. సో ఇంతకుముందు వచ్చేసరికి జగనన్న హౌస్ చూపించడానికి మనకి పర్మిషన్ అసలు లేదు, ఆ కాలనీలో వెళ్ళనివ్వరు. సో ఇప్పుడు అవకాశం వచ్చింది. అలానే చంద్రబాబు నాయుడు గారి హౌస్ కూడా మనం చూపించవచ్చు. ఇప్పుడు ఆయన సీఎం అయ్యారు కాబట్టి ఆయన హౌస్కి వెళ్ళి వెళ్ళి చూపించడానికి కూడా అవకాశం అనేది ఇప్పుడైతే ప్రజెంట్ లేదు, తర్వాత ఉండొచ్చు. సో ఒకసారి మనం ఇప్పుడైతే వెళ్దాం, జగనన్న హౌస్ అనేది చూద్దాం ఎలా ఉంటుంది అనేది. సో ఇంక నేను జర్నీ అనేది స్టార్ట్ చేస్తాను. సో నేను ఇప్పుడు గుంటూరు నుంచి మీకు మంగళగిరి చూపిస్తాను. అదేవిధంగా ఆ వే మొత్తం కూడా మీకు మంచి మంచివి ఏమన్నా స్పెషల్వి ఏమన్నా ఉంటే నేను మీకు చెప్తాను. సో జర్నీ అనేది ఎంజాయ్ చేస్తూ వెళ్దాం. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చుతుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది కొట్టండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నాకు ఏమైనా సపోర్ట్ ఇవ్వాలనుకుంటే ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను గుంటూరు బస్ స్టాండ్ నుంచి మీకు దారి అనేది నేను చూపిస్తాను. సో మనం గుంటూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి స్ట్రైట్ రోడ్ అండి. సో కాకన్ రోడ్ అంటే ఎవరైనా చెప్తారు. సో మన కాకన్ రోడ్ నుంచి స్ట్రైట్గా వస్తే ఇక్కడ ఆటో నగర్ అనేది తగులుతుంది. సో నేనైతే ఇప్పుడు ఆటో నగర్లో ఉన్నాను. సో ఆటో నగర్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇక్కడ వచ్చేసరికి ఒక సర్కిల్ అనేది వస్తుందండి. కింద నుంచి వెళ్తేనేమో ఈ ఇటు వచ్చేసరికి ఏమో కాకనే వెళ్తాము. మనం విజయవాడ ఫ్లైఓవర్ మీద నుంచి వెళ్ళాలి కాబట్టి ఇప్పుడైతే మనం బ్రిడ్జి అనేది ఎక్కాల్సి వస్తుందండి. సో మీకు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఫ్లైఓవర్ అనేది కనిపిస్తుంది. సో మనం పైకి అనేది ఇటు సైడ్ నుంచి ఎక్కొచ్చు. సో మనం విజయవాడ వెళ్ళడానికి మనకి హైవే మీద నుంచి వెళ్ళొచ్చు, అదేవిధంగా కింద నుంచి కూడా వెళ్ళొచ్చు. నేను హైవే మీద వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. మనం జగన్ హౌస్ వెళ్ళడానికి మూడు దారులు అనేది ఉంది అండి గుంటూరు నుంచి. ఒకటి వచ్చేసరికి విజయవాడ వెళ్ళి వెళ్ళొచ్చు, అదేవిధంగా మంగళగిరి మీద నుంచి వెళ్ళొచ్చు, అదేవిధంగా తుళ్ళూరు మీద నుంచి కూడా వెళ్ళొచ్చు అండి. కానీ తుళ్ళూరు రోడ్ అనేది అంతగా బాగోదు. అండ్ విజయవాడ వెళ్ళి వెళ్ళొచ్చు, కానీ ఫ్లైఓవర్ మీద పెద్ద చూడడానికి పెద్ద లొకేషన్స్ ఏముండవు. బట్ మంగళగిరి మీద వెళ్ళే లొకేషన్ అయితే చాలా బాగుంటుంది.
కల్వరి టెంపుల్ కూడా వస్తుందండి. సో ఇదిగోండి, గుంటూరులో కొంచెం ఇది అతిపెద్ద కల్వరి టెంపుల్ అండి. సో కల్వరి టెంపుల్స్ ఇంకా ఉన్నాయి గుంటూరులో, బట్ ఇది కొంచెం పెద్దది. అండ్ చర్చెస్ సంబంధించి గుంటూరులో హోసన మందిరం కూడా ఉంటుంది, అది కూడా ఇంకొంచెం పెద్దది. కాకపోతే ఏంటంటే అది అమరావతి రోడ్డు, ఇది వచ్చేసరికి మన విజయవాడలో రోడ్లు అనేది ఉంటుంది. సో మనం ఇంకా వెళ్దాము. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా మీకు మ్యాక్సిమం ఇలా కొన్ని కొన్ని ఇంపార్టెన్స్ ఏదైతే ఉన్నాయో అవి నేను చెప్పే ప్రయత్నం అనేది చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి రెయిన్ ట్రీ పార్క్ అండి. ఈ రోడ్లో వచ్చేసరికి అతిపెద్ద అపార్ట్మెంట్స్ ఆల్మోస్ట్ ట్వంటీ ఫ్లోర్స్ దాకా పైనే ఉంటాయి ఇక్కడ. వచ్చేసరికి ఫ్రెండ్స్, మనం ఏదైతే ఈ హైవేలో ఉన్నామో ఇది వచ్చేసరికి ఈ చెట్లు అవతల పక్క మొత్తం నాగార్జున యూనివర్సిటీ ఉంటుంది. అండ్ ఈ దారిలోనే వచ్చేసరికి మంచి మంచి గుళ్ళు కూడా ఉన్నాయండి, మీరు విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. అండ్ ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇప్పుడు నేను అదే ఇందా చెప్పాను కదా నాగార్జున యూనివర్సిటీ వాల్ ఫ్రెండ్స్, అది మొత్తం కూడా మీకు కనిపించేది మొత్తం కూడా నాగార్జున యూనివర్సిటీ, చాలా పెద్దగా ఉంటుంది.
అందుకని నేను ఇంకా బ్లాగ్స్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. వీటికి ఎలా సపోర్ట్ చేశారో ఇకపై చేసే వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా మన వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి మనం ఇలా మంగళగిరి మీద నుంచి స్ట్రైట్గా వస్తే ఫ్రెండ్స్ మనం తాడేపల్లి ఆల్మోస్ట్ వచ్చినట్టు. ఇక్కడ రెండు దారులు ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, వైట్ వచ్చేసరికనే మనం విజయవాడ వెళ్ళొచ్చు, చంద్రబాబు గారి ఇంటికి వెళ్ళొచ్చు. అండ్ ఇప్పుడు నేను రెడ్ చూపిస్తున్నది తాడేపల్లిలో జగనన్న హౌస్కి అనేది వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు జగన్ హౌస్కి వెళ్తున్నాం కాబట్టి రైట్ సైడ్ తిరిగి వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో విజయవాడ వెళ్ళొచ్చు, రైట్ సైడ్ వచ్చేసరికి ఏమో తాడేపల్లి అనేది వెళ్తామండి. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. డిస్టెన్స్ అనేది పెద్ద ఎక్కువ ఏమి ఉండదు. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ నుంచి ఏదైనా డౌట్ ఉందనుకుంటే ఇక్కడ ఎవరిని అడిగినా కూడా చెప్తారండి. రైల్వే ట్రాక్ ఎక్కడుందన్నా చెప్తారు. అదేవిధంగా జగన్ హౌస్కి ఎటు వెళ్ళాలన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, స్లోగా చూపిస్తున్నాను. డ్రైవింగ్ కూడా ఎక్కువ స్పీడ్ చేయకుండా స్లోగా చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనం రైట్ అనేది తీసుకోవాలండి. సో నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ ఏరియా నుంచి ఇలా రైట్ తీసుకుంటే మనకి కొంచెం దూరంలో రైల్వే ట్రాక్ అనేది కనిపిస్తుంది. సో ఈ రైల్వే ట్రాక్ అనేది ఎక్కువ.